కోట గ్రామ పంచాయతీలో ఇరవై మూడు దుకాణాలకు హైకోర్టు ఉత్తర్వుల మేరకు వేలం పాటలు నిర్వహించాలి. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు. కోట ఆర్టీసీ బస్టాండ్ ముందు వైపు ఉన్న కోట గ్రామ పంచాయతీకి చెందిన ఇరవై మూడు దుకాణాలకు అద్దెలకు సంబంధించి వేలం పాటలు నిర్వహించాలని ఇటీవల హైకోర్టు ఆదేశించిందని, కానీ రాజకీయ జోక్యం కారణంగా వేలం పాటలు నిర్వహించే విషయంలో సంబంధిత అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావడం లేదని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పేర్కొన్నారు. శుక్రవారం ఆయన కోటలో మీడియాతో మాట్లాడుతూ హైకోర్టు ఉత్తర్వుల మేరకు వేలం పాటలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. రాజకీయ కారణాల వల్ల పంచాయతీకి చెందిన దుకాణాలకు నెల నెల లక్షలాది రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉండగా, ప్రస్తుతం దుకాణాలకు సంబంధించిన నిజదారులు ఎనిమిది వేల నుండి పదివేల రూపాయల వరకు చెల్లిస్తూ ఇతర వ్యాపారస్తులకు ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేల రూపాయల వరకు సబ్ లీజులకు ఇస్తున్నారని కోటేశ్వరరావు ఆరోపించారు. హైకోర్టు ఉత్తర్వులను అమలు పరచకుండా గ్రామ పంచాయతీ అధికారులు, డిఎల్పిఓ, డిపిఓలు మౌనం నిర్వహించడంలో అర్థం లేదన్నారు. కనుక జిల్లా కలెక్టర్ వారు తక్షణం జోక్యం చేసుకుని వేలం పాటలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు, నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పనిచేస్తున్నా. ఇప్పుడున్న ఇప్పుడు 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 సిచ్యువేషన్ ఏంటంటే, ఇది ఈ సందర్భం ఏంటంటే కోటల మండల హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఆర్టీసీ కాంప్లెక్స్ పైన మాయి అని ఆర్టీసీ వారు, పంచాయతీ వారు మాయి అని కొంతకాలం వ్యవధి కొంతకాలం వ్యవహారం నడిపారు. లాస్ట్కి అవి పంచాయతీ కుట్లని తేలడం జరిగింది. అయితే వాటిపైన నామమాత్రపు లీజు, నామమాత్రపు రెంట్ ఏమంటారు రెంట్గా చెల్లిస్తూ ఆ ఎవరైతే కుట్లు తీసుకున్నారో వాళ్ళు ఇతరులకి అధిక రేట్లకి ఇచ్చుకొని పబ్బం కలుపుకుని వాళ్ళు సొంత ఆస్తులు కూడబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల పంచాయతీకి చాలా నష్టం జరుగుతూ ఉంది, పంచాయతీ అభివృద్ధి కూడా కుంటుపడతా ఉంది. అందువల్ల ఏంటంటే మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేసే డిమాండ్ ఏంటంటే, మొన్న ఆరో తేదీ పదకొండు నెల ఈ నెల ఆరో తేదీన హైకోర్టు గౌరవ హైకోర్టు వారు ఒక ఉత్తర్వు జారీ చేయడం అనేది, వాళ్ళు హైకోర్టును కూడా తప్పుదోవ పట్టించే విధంగా పంచాయతీ వాళ్ళు మేము పద్దెనిమిది వేలు రెంట్ తీసుకుంటున్నాము అని చెప్పగా దాన్ని తిరస్కరిస్తూ పద్దెనిమిది వేలు కాదు ఇంకా ఎక్కువ మొత్తంలో అక్కడ రెంట్లు వస్తాయి, అందుకని బహిరంగంగా వేలంపాట పెట్టి ఆప్షన్ పెట్టి అక్కడ ఎవరైతే అధిక రేట్లకు పాడుకుంటారో వాళ్ళు కుట్లు కేటాయించాలని చెప్పి గౌరవ హైకోర్టు వారు సూచించడం జరిగింది. దానివల్ల పంచాయతీకి ఎక్కువ నిధులు వస్తాయి, పంచాయతీ డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గౌరవ హైకోర్టు వారు సూచన విధంగా సూచించే విధంగా ఈ అక్కడ ఆ కుట్లకి బహిరంగ వేలంపాట పెట్టి ఆ కుట్లని ఎవరైతే అధిక మొత్తానికి పాడుకుంటారో వాళ్ళు కేటాయించి ఆ కోట పంచాయతీకి అభివృద్ధి పడాలని దోహదపడాలని భారతీయ జనతా పార్టీ నుంచి కోరుకుంటున్నాం. అదేవిధంగా నిరుద్యోగ సమస్య కూడా తీరుతుంది. ఎందుకంటే ఈరోజు కొట్లు బయట కొట్లు తీసుకోలేక అధిక రెంటాలు కట్టుకోలేకున్నటువంటి నిరుద్యోగ ఎస్సీ, ఎస్టీ, బీసీ బీసీ యువకులు ఆ కొట్లు పాడుకొని ఏదో ఒక చిన్న వ్యాపారం పెట్టుకొని వాళ్ళ జీవనోపాధిని కూడా మెరుగుపరుచుకుంటారని భారతీయ జనతా పార్టీ కోరుతోంది. అధికారులు ఒకటే సూచిస్తున్నాం, వెంటనే హైకోర్టు ఉత్తర్వులని హై గౌరవ హైకోర్టు వారు చెప్పిన ఉత్తర్వులని పాటించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, yes.